హాయ్, హలో అందరికీ. చిన్న వినాయకులతో వచ్చేసానండి మీ ముందుకి వీడియో. చాలా బాగున్నాయి వినాయకులు అయితే. మేమైతే నిన్న హాస్పిటల్కి వెళ్ళా అని చెప్పా కదా, వచ్చేటప్పుడు పువ్వులు అవన్నీ తీసుకుందాము అని, శుక్రవారంకి కావాలన్నమాట. అందుకే పూలు తీసుకుందామని ఆగానని అనమాట. ఇక్కడ పండ్లు కూడా అమ్ముతున్నారండి వినాయక చవితి రోజుకి. అన్ని పండ్లు ఒకటొకటి కలిసి 200 రూపీస్ అంట అన్నీ కలిపి. బాబా, నాకు కావాల్సిన పండ్లు ఒక్కటే తీసుకున్నాను అండి. పూలు మాత్రం 100 రూపీస్ అంట కిలో. పూలు కూడా తీసుకున్నాను. ఇంకా కొంచెం ఇంకా రేపైతే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయన్నమాట, ఫ్రైడే. ఇంకా అందుకని నేను నిన్ననే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే రాత్రి చోలకాయ కర్రీ చేస్తున్నా. కొంచెం స్లోగా వస్తుంది వీడియో, ఏమనుకోవద్దండి. కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకే కొంచెం స్లోగా చెప్తున్నాను. చోలకాయ కర్రీ చేస్తున్నాను అనమాట నైట్కి. చోలకాయ కర్రీ చాలా ఈజీగానే కుక్కర్లో చేసేసానండి. మామూలుగా నేను ఉడకబెట్టి తిరువాత వేసేదాన్ని ఎప్పుడు. ఇంకా పెద్దగా ఓపిక లేక కుక్కర్లోనే చేసేసా. మా ఇంట్లో మామూలుగా ఇలా చేస్తే ఎప్పుడైనా కొంచెం అబ్బా అంటారనమాట. అంటే కుక్కర్లో చేస్తే ఎక్కువ ఇష్టపడరు ఇది. ఇంకా కానీ నేను ఇలా చేసినా అని ఏమనుకోలే, బాగాలేదు కదా మమ్మీకి, ఇంకా అలా చేసిందిలే అనుకుని తినేశారు. ఇంకా ఇక్కడైతే ఉదయము కూరగాయలు తెచ్చినాడనమాట మా ఆయన. అన్ని కూరగాయలు ఎత్తి పెట్టానండి ఉదయం, కానీ ఆకుకూరలు అన్నీ కట్ చేసుకునే ఓపిక లేక అలానే బ్యాగ్లో పెట్టేసా. నైట్ ఈవినింగ్ ఏమో కట్ చేసిన అండి ఇవన్నీ. ఇంకా అలానే పెట్టేస్తే పాడైపోతాయి కదా. మనకి 4-5 రోజులకి వస్తాయండి నాకు ఈ ఆకుకూరలు. మంచిగా నీట్గా పెట్టుకుంటా అనమాట. కట్ చేసి అన్నీ మొత్తం కొద్దిసేపు గాలికి ఆరబెడతా అనమాట. అంటే ఒక 5 మినిట్స్ అన్నా కొంచెం గాలికి కట్ చేసి ఒక 5 మినిట్స్ ఆరబెట్టి మంచిగా బాక్స్లో ఎత్తి పెట్టుకుంటా అనమాట. కొత్తిమీర అయితే 10 రూపీస్ అంట చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అంత ఎక్కువ మట్టి ఉంది, ఇంకా వర్షాకాలం కదా. తోటకూర ఎందుకో అంత బాగాలేదు. ఇంకా కరివేపాకు మర్చిపోయాడండి మా ఆయన తేవడము. ఇంకా లాస్ట్ వీక్దే కొంచెం ఉందన్నమాట. ఇంకా అదిగో ఇలా కట్ చేసి మొత్తం చిన్న చిన్నగా అంతా ఆరబెట్టుకుంటా అనమాట. మనకి అలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి బాక్స్లో. ఒక 5-6 రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎప్పుడు ఇలానే నేను స్టోర్ చేసుకుంటా. మనం ప్రతిరోజు ఆకుకూర కొనుక్కోలేము కదా, అందుకే నేను వారానికి ఒక్కసారి అన్నీ తెప్పించుకుంటాను అనమాట. ఇంకా ఇలా అన్నీ సర్దుకొని పెట్టుకున్నామనుకో మనకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి నేను చోలకాయ కర్రీ చేశాను అనమాట. చోలకాయ కర్రీ పెట్టేసి వచ్చి కట్ చేసిన అండి. ఇంకా ఇక్కడ చోలకాయ కర్రీ ఈజీగానే చేశాను అనమాట.
ఇంకా మళ్ళీ మనము ఏదైనా మనం ఏదైనా పని చేయాలనుకుంటే అప్పుడప్పుడు మనకు వెనక్కు లాగుతూనే ఉంటారు. అంటే మనం వాళ్ళకి మనకి బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం చెప్పలేక, మనం అబద్ధం చెప్పలేక, మోసం చేయలేక నిజంగా మనల్ని వాళ్ళు మోసం చేసేస్తుంటారు. మనకు మోసం చేసేది రాక నాకు తెలిసి ఒకరు మనం కడుపు నింపేలా సహాయం చేస్తాము. కానీ కొందరు అవకాశాల కోసం మనకు కడుపు కొట్టేస్తారు. అది నాకు బాధ అనిపిస్తుంది అనమాట. ఇది ఎందుకంత చెప్తున్నావు అక్క అనుకోవద్దండి. కానీ దేవుడు మనకి మనం చేసిన సహాయము ఎప్పుడైనా ఏదో ఒక రూపంలో మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడనేది నా నమ్మకం అనమాట. అప్పుడప్పుడు నాకు అలా కొంతమంది వల్ల బాధపడ్డాను కానీ అలా అనిపిస్తుంది నాకు. ఇక్కడ రొట్టెలు వచ్చి 12 రూపీస్ అండి ఇవి. నేను నైటు కర్రీ చేసా కదా, ఇంకా దాంట్లో ఒక రొట్టెలు తెప్పించా అనమాట. 12 రూపీస్ చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు తెప్పిస్తా. నేను ఎక్కువ చపాతీలే చేసుకుంటాము. ఇంకా కొంచెం హెల్త్ బాగాలేనందుకు రొట్టెలు తెచ్చాడనమాట, తెప్పించిన నేను. ఇంకా ఈవినింగ్ అండి, సడన్గా వర్షము, ఏంటబ్బా సౌండ్ వస్తుందని బయట చూస్తే సడన్గా దబ్బ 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 వర్షం పడుతుంది. 6 అవుతుంది అంతే. చూడండి ఎలా వర్షం పడుతుందంటే, ఆ వర్షం నిజంగా ఎంత సౌండ్ అంటే ఉరుములు మెరుపులు అంత భయంకరంగా వచ్చింది వర్షము. నేనైతే కొద్దిసేపు ఏంటబ్బా ఇంత వర్షం ఫుల్ పడుతుంది అనుకున్నాను. చిన్న వీడియో ప్లీజ్ లైక్ చేయండి.